Ainavalli Vigneshwara స్వామి దర్శనం కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది.
నన్ను ఒకసారి అనుకోండి, మీరు అందరూ
గత ఎన్నికల తర్వాత కూడా నేను అయినవల్లి, వాడపల్లి ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కోనసీమలో ప్రసిద్ధిగాంచిన ఈ రెండు దేవాలయాల దర్శనానికి వచ్చాను.
మీరు ఎవరు రారు.
అలాగే అదే పద్ధతి ప్రకారం ఈసారి కూడా రావడం జరిగింది. మళ్ళీ త్వరలో ఒక వారం అదే రెండు వారాల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కోనసీమకి అమలాపురం వచ్చి మళ్ళీ వాడపల్లి, అయినవల్లి ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటాం. స్వామిని ఇక్కడ కోరుకున్నది, వాడపల్లిలో కోరుకోబోయేది ఒకటే, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన రావాలని, ఈ దుష్ట పరిపాలన అంతమవ్వాలని. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అత్యధిక స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆ కోరిక అఫీషియల్గా నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్వామిని దర్శించుకోవడానికి ఇరవై రోజుల్లో ఒక నెల లోపుగానే మళ్ళీ వచ్చి పునర్దర్శనం చేసుకుంటాను. పునర్దర్శన ప్రాప్తి కలగాలని కూడా కోరుకున్నాను. కే పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా ఏం లేదు.
ఒరే పొట్టడా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
సార్, ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉంది వ్యవహారం. అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు. అయినవల్లి విఘ్నేశ్వర స్వామి దర్శనం కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది.
నన్ను ఒకసారి అనుకోండి, మీరు అందరూ వెనక్కి
గత ఎన్నికల తర్వాత కూడా నేను అయినవల్లి, వాడపల్లి ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కోనసీమలో ప్రసిద్ధిగాంచిన ఈ రెండు దేవాలయాల దర్శనానికి వచ్చాను.
మీరు ఎవరు రారు.
అలాగే అదే పద్ధతి ప్రకారం ఈసారి కూడా రావడం జరిగింది. మళ్ళీ త్వరలో ఒక వారం అదే రెండు వారాల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కోనసీమకి అమలాపురం వచ్చి మళ్ళీ వాడపల్లి, అయినవల్లి ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటాం. స్వామిని ఇక్కడ కోరుకున్నది, వాడపల్లిలో కోరుకోబోయేది ఒకటే, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన రావాలని, ఈ దుష్ట పరిపాలన అంతమవ్వాలని. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అత్యధిక స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆ కోరిక అఫీషియల్గా నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్వామిని దర్శించుకోవడానికి ఇరవై రోజుల్లో ఒక నెల లోపుగానే మళ్ళీ వచ్చి పునర్దర్శనం చేసుకుంటాను. పునర్దర్శన ప్రాప్తి కలగాలని కూడా కోరుకుంటున్నాను. కే పాల్ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా ఏం లేదు.
ఒరే పొట్టడా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు?
అంటే తక్కువ వస్తే నూట పాతిక. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి పదైనా పదకొండు అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే నూట పాతిక స్థానాలకి తక్కువ కాదు.
సార్, ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి.
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉంది వ్యవహారం. అంతే. నాలుగో తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొన్నారు.